పూర్వకాలంలో మహావిష్ణువు భూమిపై శ్రీనివాసునిగా అవతరించి తిరుమల కొండపై కొలువుదీరాడు. ఆ సమయంలో ఆయనకు ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని వివాహం చేసుకోవాలని కోరిక కలిగింది. అయితే వారి వివాహం అత్యంత వైభవంగా దేవతలు, ఋషులు, రాజులందరి సమక్షంలో జరగాలని నిర్ణయించారు. ఈ మహోన్నతమైన వివాహానికి అవసరమైన ధనం, ఆభరణాలు, రత్నాలు, ఇతర ఖర్చులు అపారంగా ఉండేవి. శ్రీనివాసుడి వద్ద అప్పటికీ అంతటి ధనం లేకపోవడంతో ఆయన ధనాధ్యక్షుడైన కుబేరుడి వద్దకు వెళ్లి అప్పడిగాడు. కుబేరుడు అందుకు అంగీకరించి శ్రీనివాసుడికి భారీగా ధనాన్ని అప్పుగా ఇచ్చాడు. అయితే ఆ అప్పును కలియుగం అంతమయ్యేలోపుగా వడ్డీతో సహా తిరిగి చెల్లించాలని కుబేరుడు ఒక షరతు పెట్టాడు. శ్రీనివాసుడు ఆ షరతుకు అంగీకరించి పద్మావతీదేవిని ఘనంగా వివాహం చేసుకున్నాడు. ఈ కథ ప్రకారం తిరుమలలో భక్తులు హుండీలో సమర్పించే కానుకలు, విరాళాలు అన్నీ కుబేరుడికి శ్రీనివాసుడు పడిన అప్పు తీర్చడానికే అని విశ్వాసం. అందుకే భక్తులు తమ సంపాదనలో కొంత భాగాన్ని స్వామివారికి సమర్పించడం ఒక పవిత్రమైన కర్తవ్యంగా భావిస్తారు. ఈ అప్పు తీసుకోవడం వెనుక మరో ముఖ్య ఉద్దేశ్యం, దేవుడు కూడా భక్తుల సహాయంపై ఆధారపడతాడని, భక్తులు తమ భక్తిని, ధనాన్ని దేవుని సేవలో భాగం చేయవచ్చని నిరూపించడం. ఈ విధంగా శ్రీనివాసుడు తన వివాహానికి ధనాన్ని అప్పుగా తీసుకుని భగవంతుడికి, భక్తులకు మధ్య ఉన్న అనుబంధాన్ని చాటిచెప్పాడు.